సుఖోయ్ యుద్ధ విమానాలు భారతీయులకు బాగా పరిచయం ఉన్న పేరిది. రష్యా టెక్నాలజీతో రూపొందించిన ఈ యుద్ధ విమానాలు భారత సైన్యంలో కూడా ఉన్నాయి. అందువల్లే ఈ ఫైటర్ జెట్స్ పేరు దేశ ప్రజలకు తరచూ వినిపిస్తుంటుంది. అయితే తాజాగా రష్యాతో ఈ యుద్ధ విమానాల కోసం ఒప్పందం చేసుకున్న ఈజిప్టు వెనక్కి తగ్గింది. దీంతో ఈ Russian technology S U thirty five fighter jets పై అనేక అనుమానాలు మొదలయ్యాయి. ఎస్యు థర్టీ ఫైవ్ ఫైటర్స్ కొనుగోలు కోసం రెండు వేల పద్దెనిమిదిలోనే రష్యాతో రెండు బిలియన్ డాలర్ల విలువైన ఒప్పందాన్ని చేసుకుంది ఈజిప్ట్. అయితే రెండు సంవత్సరాలకే ఈ ఒప్పందాన్ని విరమించుకుంది. ఇప్పుడు ఆ దేశ వైమానిక దళానికి చెందిన ఓ సీనియర్ అధికారి ఈ నిర్ణయానికి గల కారణాలను వెల్లడించారు. దీంతో సుఖోయ్ యుద్ధ విమానాలపై ఆసక్తికర చర్చ సాగుతోంది. ముఖ్యంగా భారత్ వద్ద ఉన్న సుఖోయ్ యుద్ధ విమానాల సామర్థ్యంపై అనుమానాలు మొదలయ్యాయి. ఎస్యు థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్స్ను ఈజిప్ట్ ఎందుకు వద్దనుకుంది? ప్రపంచంలో పవర్ఫుల్ దేశాల వంటే వెంటనే అమెరికా, రష్యా పేర్లు వినిపిస్తాయి. అర్ధ బలంలోనే కాదు, అంగబలంలో కూడా ఈ దేశాలు టాప్లో ఉంటాయి. ఇలా సైనిక పరంగా బలమైన రష్యా వద్ద అత్యాధునిక ఆయుధాలున్నాయి. అందులో ఒకటే ఈ సుఖోయ్ యుద్ధ విమానాలు. ఈ విమానాలను సొంతంగా దేశ రక్షణ కోసం ఉపయోగించడమే కాదు, ఇతర దేశాలకు అమ్మి వ్యాపారం కూడా చేస్తుంది రష్యా. ఇలా రష్యా నుంచి భారత్ ఈ ఎస్యు థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలను కొనుగోలు చేసి వాడుతోంది. అయితే తాజాగా ఈజిప్టు ఈ సుఖోయ్ విమానాల డీల్ కొనుగోలు విషయంలో వెనక్కి తగ్గింది. నాలుగైదేళ్ల క్రితమే ఎస్యు థర్టీ ఫైవ్ యుద్ధ విమానాల కొనుగోలు ఒప్పందాన్ని సైలెంట్గా రద్దు చేసుకున్న ఈజిప్ట్ ఇప్పుడు అలా ఎందుకు చేయాల్సి వచ్చిందో బయటపెట్టింది. ఈజిప్టు వైమానిక దళానికి చెందిన ఒక సీనియర్ అధికారి సుఖోయ్ యుద్ధ విమానాలపై ఆసక్తికర కామెంట్స్ చేశారు. రష్యా సుఖోయ్ విమానాల సాంకేతికతను పరీక్షించినప్పుడు పలు లోపాలు కనిపించాయని తెలిపారు. ఎస్యు థర్టీ ఫైవ్లోని ముఖ్యమైన రాడార్ వ్యవస్థ ఐఆర్బిసిఈ అనేది పాతకాలపు పిఈఎస్ఏ టెక్నాలజీపై ఆధారపడింది. ప్రస్తుతం ఆధునిక యుద్ధ విమానాల్లో AESA రాడార్లు ఉపయోగిస్తున్నారు. ఎందుకంటే ఇవి జామింగ్కు తక్కువగా గురవుతాయి. America F thirty five, France Rafale వంటి ఫైటర్లలో ఇదే అధునాతన టెక్నాలజీ ఉంది. ఇంతకు మించి సమస్యలు S U thirty five electronic warfare వ్యవస్థలోనూ ఉన్నాయని ఈజిప్ట్ అధికారి పేర్కొన్నారు. ప్రస్తుతం భద్రతాపరమైన ముప్పును తట్టుకునే సామర్థ్యం ఈ సుఖోయ్ యుద్ధ విమానాలకు లేదని గుర్తించామన్నారు. అంతేగాక ఇందులో ఉపయోగించిన A L four one F one S ఇంజిన్లు అధిక శబ్దాన్ని, వేడిని ఉత్పత్తి చేస్తాయి. దీనివలన శత్రు రాడార్లు, సెన్సార్లకు ఈ విమానం చాలా సులభంగా చిక్కుతుందని సదరు ఈజిప్ట్ అధికారి తెలిపారు. ఎస్యు థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్స్ను ఈజిప్టు తిరస్కరించడానికి మరో కారణం.
ఎస్యు థర్టీ ఫైవ్ విమానాలు ఏడబ్ల్యూఏసిఎస్ అంటే airborne warning and control system మద్దతుతో బాగా పనిచేస్తాయి. కానీ ఈజిప్టు వైమానిక దళం స్వతంత్రంగా, వేగంగా చర్యలు తీసుకునే విధానాన్ని అనుసరిస్తోంది. దీంతో ఎస్యు థర్టీ ఫైవ్ సరిపోయే విమానం కాదని నిర్ణయించుకున్నారు. ఫ్రాన్స్ నుంచి ఈజిప్టు ఇప్పటికే రఫేల్ యుద్ధ విమానాలను కొనుగోలు చేసింది. ఇవి అత్యాధునిక AESA radar, Spectra electronic warfare వ్యవస్థలతో స్వతంత్రంగా వ్యవహరించగలవు. బయట నుంచి ఎలాంటి సాయం అవసరం లేదు. అందుకే రాఫెల్ యుద్ధ విమానాలను ఈజిప్టు మెరుగైన ఎంపికగా భావించింది. ఈజిప్టుపై అమెరికా ఒత్తిడి. రష్యా ఫైటర్ జెట్స్ డీల్ను ఈజిప్టు రద్దు చేసుకోవడానికి అమెరికా బెదిరింపులు కూడా ఒక కారణం. సిఐఏ టీఎస్ఏ చట్టం కింద ఆంక్షలు విధిస్తామని హెచ్చరించడంతో ఈజిప్టు వెనక్కి తగ్గింది. ఇది ప్రతి సంవత్సరం అమెరికా అందించే సైనిక సాయం ఒక బిలియన్ డాలర్లను ప్రభావితం చేస్తుందనే ఆందోళన కూడా రష్యా సుఖోయ్ యుద్ధ విమానాలపై కొనుగోలుపై ఈజిప్టు వెనక్కి తగ్గడానికి కారణంగా తెలుస్తోంది. భారత్ కూడా సుఖోయ్పై అందుకే వెనక్కి తగ్గుతోందా? ఈజిప్టు సుఖోయ్ డీల్పై వెనక్కి తగ్గడం అనేక అనుమానాలకు తావిస్తోంది. భారత్ ఇప్పటికే రష్యా టెక్నాలజీ కలిగిన ఎస్యు థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలను వాడుతోంది. అయితే ఇటీవల రష్యా ఫిఫ్త్ జనరేషన్ అత్యాధునిక ఎస్యు ఫిఫ్టీ సెవెన్ ఇస్తామని ఆఫర్ చేస్తోంది. కానీ భారత ప్రభుత్వం మాత్రం దీనిపై స్పందించడం లేదు. ఇప్పుడు ఈజిప్టు అధికారి వ్యాఖ్యలతో ఈ సుఖోయ్ యుద్ధ విమానాలు అత్యాధునిక టెక్నాలజీ కలిగి ఉన్నాయన్న రష్యా వాదనలో నిజమెంత, నిజంగా ఆధునిక యుద్ధాలకు పనికిరావా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి.